నమస్కారం, నేను అవనిజ సతీష్.
హాయ్ అండి, నేను సతీష్ కొత్తూరి. ఈ Kantara సినిమా గురించి వచ్చేసరికి అందరూ కూడా అంతకుముందు వచ్చిన Kantara సినిమాని చూశారు. ఇప్పుడు అంతకన్నా పెద్ద హిట్ ఈ Kantara 1 అనేది, అంటే ప్రీక్వెల్. Kantara ముందు వచ్చిన సినిమా కానీ ఈ సినిమా కానీ బలం ఏంటంటే ఆ సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే ఆ కెమెరా కెమెరా స్కిల్స్ అసలు అద్భుతంగా ఉన్నాయన్నమాట. Kantara బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అలాగే సంగీతం, అజనీష్ గారు చేసినటువంటి ఆ సంగీతం గురించి చాలామంది డిస్కస్ చేయట్లేదు. యాక్చువల్గా ఈ సినిమాకి అసలైన హీరో అజనీష్ గారే. సో ఆ అజనీష్ గారు అసలు సంగీతంలో ఏ ఏ రాగాలు అసలు ఎంత అద్భుతంగా ఆయన ఉపయోగించారనే దాని గురించే ఇప్పుడు నేను అలాగే మా శ్రీమతి ఇద్దరం జర్నలిస్టులమే ఇప్పుడు చిన్న డిస్కషన్. అంతలాగా Ajaneesh Loknath ఏంటి అసలు అంత సంగీతం ఎలా ఇవ్వగలిగారని?
ఎగ్జాక్ట్, తను దీని గురించి చాలా చాలా రీసెర్చ్ అండ్ అందరినీ కూడా, అంటే మ్యూజిక్ కర్ణాటిక్ క్లాసికల్ ఎక్స్పర్ట్స్ని కూడా తను సంప్రదించి ఈ బీజిఎమ్స్ ముఖ్యంగా మనం అనుకుంటాము యాక్చువల్గా ఇది ఒక మాసం, అంటే మాస్కి సంబంధించినటువంటి ఆ హీరో ఏంటి ఎక్స్ప్రెస్ చేస్తుంటాడు, మొత్తం ట్రైబల్కి సంబంధించింది, తన కల్చర్కి సంబంధించింది మనకు చూపించే ప్రయత్నం చేస్తుంటాడు.
ఉమ్. అవును అవును, ఒక రకమైన మాస్ ఫెస్టివల్ అది యాక్చువల్గా.
ఎగ్జాక్ట్లీ, దానికి ఒక థౌజండ్ ఇయర్స్ ఎగో ఉన్నటువంటి ఆ ఒక మ్యూజిక్ని, అంటే నథింగ్ బట్ కర్ణాటిక్ క్లాసికల్ మ్యూజిక్ని ఈ ట్రైబల్కి అనుసంధానం చేస్తూ మొత్తం ఒక, అంటే ఆ కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఉన్నటువంటి రాగాలని, ఆ అందులో ఉన్న మంత్రాలని ఈ మ్యూజిక్కి అనుసంధానం చేస్తూ Ajaneesh Loknath ఎంత గొప్ప రీసెర్చ్ చేశారంటే మనం అసలు ఊహించం. కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో మొత్తం వెంకటమఖి గారు అండ్ గోవిందాచార్యులు వారు డెబ్బై రెండు మేళకర్త రాగాల పట్టికను రూపొందించారు.
ఉమ్. ఉమ్.
అందులోంచి పేరెంటల్ రాగాస్ సెవెంటీ టూ రాగాస్ ఉంటాయి. అందులోంచి పిల్ల రాగాలు అంటారు, అంటే జన్య రాగాలు చాలా చాలా ఉంటాయి. వీటి గురించిన పరిశోధన చేసి Kantara Chapter వన్లో మనకి అంత గొప్ప మ్యూజిక్ని Ajaneesh Loknath అందించారని అనుకుంటున్నాను.
అయితే మనకి Kantara ఇప్పుడు వచ్చిన సినిమాలో, పాత సినిమాలో కూడా, అంటే ముందు వచ్చిన సినిమాలో కూడా ఆ వరాహ రూపం సాంగ్, ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన సినిమాలో ఏంటంటే brahma kalasha అనే సాంగ్.
అవును, ఎస్ ఎగ్జాక్ట్
సో ఈ రెండిట్లో ఈ brahma kalasha అనే ఒక సాంగ్లో ఎన్నో రాగాలు అనేవి ఆయన ఉపయోగించినట్టుగా మనకి తెలుస్తుంటుంది.
ఎగ్జాక్ట్లీ. అసలు ఈ Ajaneesh Loknath అనే మ్యూజిక్ డైరెక్టర్ కొత్త కొత్త కళాకారుల్ని, సంగీత కళాకారుల్ని, అలాగే వాళ్ళ వాయిసెస్ నేను కొత్తగా ఉండే వోకల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తాడు, అందులో సందేహం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఎలా తెలుసు అంటే విరూపాక్ష సినిమా ద్వారా అజనీష్ అందరికీ తెలుసు ఉంటాడు బహుశా.
అవును, విరూపాక్ష చేశారండి.
వరాహ రూపం అనే సాంగ్లో ఈ డెబ్బై రెండు మేళకర్త రాగాలు అన్నాను కదా సంగీతంలో, అందులో చక్రాలు ఉంటాయన్నమాట.
ఉమ్, ఉమ్,
సో ఆ చక్రాలు అంటే ఒక్కొక్క చక్రంలో సిక్స్ రాగాస్ ఉంటాయి.
ఉమ్,
ఎట్లా అంటే క్రికెట్లో ఒక వన్ ఓవర్కి సిక్స్ బాల్స్ అన్నట్టు ఒక్కొక్క చక్రంలో సిక్స్ రాగాస్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఫస్ట్ చక్రంలో ఫస్ట్ రాగం కనకాంగి.
ఉమ్, అవును.
సో ఆ కనకాంగి రాగంతో అందరూ మామూలుగా కూడా కొంతమంది వాదిస్తారు ఈ రాగం ఆ రాగం అంటే, తను అన్ని మిక్స్ చేశాడు ఆఫ్ కోర్స్.
ఉమ్, ఉమ్,
సో కనకాంగి రాగంతో స్టార్ట్ అయినటువంటి ఆ వరాహ రూపం సాంగ్ ఇప్పుడు మనం brahma kalasha అనే సాంగ్ ఉంది కదా, సో అందులో కూడా చాలా డిఫరెంట్ రాగాస్ని ఉపయోగించాడు.
ఉమ్, ఉమ్,
అయితే ఈ brahma kalasha అనే సాంగ్ ఫస్ట్ లైన్ వచ్చేసి తెలీదు శివుడా భక్తి మార్గము నానలా నాలా నానలా నానా అని వస్తుంది అనమాట. కామన్గా ఏంటంటే సాంగ్ మామూలుగా ఉంది అనుకుంటారు సంగీత ప్రియులు. అలాగే సంగీతం గురించి తెలిసిన వాళ్ళు ఏంటంటే ఏదో ప్రయోగం చేశాడు, జస్ట్ టూ లైన్స్లోనే ఏదో ప్రయోగం చేశాడు అనుకుంటారు.
ఉమ్,
సో Ajaneesh Loknath ఇక్కడే ఎటువంటి ప్రయోగం చేశారంటే ఈ సాంగ్ పాడిన అభి అని ఉన్నాడు, Abhi V.
ఉమ్, ఉమ్, Um,
So seventy three ragas గురించి యూట్యూబ్లో పాండమిక్ ఇయర్ ఉన్నప్పుడు తను తన యూట్యూబ్లో ప్రమోట్ చేశాడు ఇది. సో తనేం చెప్పాడంటే తన ఇంటర్వ్యూలో ఈ ఫస్ట్ లైన్ గుత్తిల్లా శివనే, అది కన్నడ, తెలీదు శివుడా భక్తి మార్గము, ఈ లైన్స్ కూడా లిరిక్ రైటర్ ఎవరైతే ఉన్నారో సద్గురు త్యాగరాజస్వామి వారు ఇదే రాగంలో తెలియలేరు రామ భక్తి మార్గమును, ఈ లైన్స్ తీసుకొని తెలియదు శివుడా భక్తి మార్గము అని చెప్పేసి నన్ను పెట్టారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో త్యాగరాజస్వామి వారు కూడా ధేనుక రాగం, ఈ ధేనుక రాగం వచ్చేసి ఈ సెవెంటీ టూ రాగాస్ మేళకర్త రాగాల పట్టిక అన్నాను కదా, తొమ్మిదవ మేళకర్త ధేనుక అనే రాగం.
ఉమ్, ఉమ్. తొమ్మిదవ మేళకర్త
సో ఆ రాగాన్ని వన్ లైన్కి తీసుకున్నాడు. తర్వాత వచ్చేసి ముఖారి అండ్ తోడి మిక్సప్, నా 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 నా
ఉమ్, ఉమ్, ఉమ్.
ముఖారి రాగం నథింగ్ బట్ అందరు తెలుసుకోవాలంటే బ్రహ్మ కడిగిన పాదము అందులో చేసుకున్నాడు.
కడిగిన.
తోడి నథింగ్ బట్ వరాహ రూపం, అవన్నీ మిక్స్ చేస్తూ ధేనుక అనే తొమ్మిదవ మేళకర్త రాగాన్ని, ఇరవై రెండవ మేళకర్త నుంచి జన్య రాగమైన ముఖారి, అండ్ ఆ తర్వాత కూడా కీరవాణి ఇంకో అంటే లాస్ట్ లైన్స్ వస్తాయి నా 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 నా, ఆ తర్వాత వచ్చే లైన్స్ నా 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 నా
ఉమ్, ఉమ్,
ఆ రాగం ఏంటంటే అది కీరవాణి, ఇరవై ఒకటవ మేళకర.
కీరవాణి.
సో ధేనుక, ముఖారి, తోడి అండ్ కీరవాణి రాగాలు.
కీరవాణి.
సో ఏంటంటే మనము Kantara ప్రీవియస్ Kantara లో కూడా lot of ragas like Kanakangi, Mukhari, Todi, Varali, వరాళిలో ఉన్నటువంటి గంధము పుయ్యరుగా, పున్నాగ వరాళి అండ్ వివాది రాగాలు అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవి కాకుండా లైక్ చంద్రజ్యోతి, గానమూర్తి, ఈ రాగాలన్నిటిని స్పృశించాడు.
హ్మ్. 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 హ్మ్.
తను చెప్పాడు కూడా Ajaneesh Loknath ఏమన్నాడంటే కర్ణాటిక్ క్లాసికల్ మ్యూజిక్ ఎక్స్పర్ట్స్ని సంప్రదించి వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ రాగాల మేళవింపులని, రాగమాలికను చేసి ఈ సాంగ్స్ని ప్రజెంట్ చేశామని చెప్పాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇన్ని రాగాలతో చేసే పాటను రాగమాలిక అంటారు.
Yes exactly. అయితే ముఖ్యంగా ఈ Ajaneesh wife C R Bobby, nothing but Kannada well known women music composer.
హ్మ్. హ్మ్. ఆవిడ కూడా.
Yes, తన సహకారంతో ఈ songs and B G M of this chapter one చాలా బాగా అవుట్పుట్ వచ్చింది.
హ్మ్.
అండ్ ముఖ్యంగా అజనీష్ ఏం చెప్పారంటే, నేను ఇందాక చెప్పాను కదా ఈ కర్ణాటిక్ క్లాసికల్ గురించిన సంప్రదించటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఫేమస్ కర్ణాటిక్ సింగర్ లలిత రుక్మిణి గారిని సంప్రదించి ఈ రాగాలు ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అండ్ ఈ ట్రైబల్కి అనుసంధానం చేస్తూ ఏమేమి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని మనకి ఎక్కువగా ఫస్ట్ Kantara లో అంటే ప్రీవియస్ Kantara లో అండ్ ఇప్పుడు కూడా వీణ ఎక్కువ మనకు, వీణ వీణ అండ్ నాదస్వరం, నాదస్వరం ని ప్లే చేసింది ఫస్ట్ అండ్ ఇప్పుడు కూడా డి బాలసుబ్రహ్మణ్యం గారని కన్నడ ఫేమస్ ఇన్స్ట్రుమెంటల్ వారు.
ఓహ్! హ్మ్. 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 వీణ అవును. ఎక్కువ వీణ వినిపిస్తూ ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
సో వారిచే అండ్ ఇంకా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి ఎక్కువ చెండా.
హ్మ్. చెండా అనేది యాక్చువల్‌గా ఇది కర్ణాటక, కేరళ ఈ బార్డర్‌లో జరిగే కథ. మనకి అలాగే చూపిస్తారు.
అది కూడా అజనీష్ కూడా some forty to thirty to forty members instruments వాళ్ళందరినీ పిలిపించింది కూడా కుందపుర కట.
హ్మ్. ఆ!
ఏమిటి కుందపుర అసలు?
కుందపుర అనేది Rishab Shetty వాళ్ళ వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొంత ఊరు.
ఓకే ఓకే
ఇది మూడు వైపులా వాటర్ ఉంటుంది.
ఆహా,
మధ్యలో ఒక అంటే మనకి ఒక ఐలాండ్ లాగా కనిపించే ఒక అద్భుతమైన ఊరనమాట.
అంటే ఇటు కేరళ అండ్ ఇటు కర్ణాటక.
ఆ! కేరళకి కూడా ఊరు అంటే బార్డర్‌లో ఉండే జిల్లాలు.
Okay
సో, ఇప్పుడు ఈ బార్డర్ ఏవైతే జిల్లాలు ఉన్నాయో ఇక కర్ణాటకలోనే ఉండే ఈ రకమైనటువంటి భూతకోల సంప్రదాయం కేరళలో కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్‌లో ఉంది. మనం Kerala మనకి సినిమాల్లో చూస్తే కొన్ని సినిమాల్లో మనకి కనిపిస్తాయి.
okay okay
అరవింద్ కశ్యప్ కెమెరామెన్ దీనికి.
yes D O P.
మీకు ఒక్కసారి గనక చూస్తే ఈ కోర్ట్ రూమ్ అంటే రాజసభ, రాజసభకి సంబంధించిన ప్రతి ఇమేజ్ కూడా రవివర్మ పిక్చర్ ఎలాగైతే చూస్తాం మనం,
ఎగ్జాక్ట్లీ నేను ఇదే చెప్పబోతున్నా. మన మనకు హాలీవుడ్ మూవీస్ చూసినప్పుడు స్పార్టకస్ కానీ, ట్రాయ్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి.
ఇదే అపోకలిప్టే ఇవన్నీ ఉంటాయి.
ఎస్, చాలా మూవీస్ చూసిన తర్వాత అలాంటి ఫీలింగ్ అండ్ అలాంటి డిఓపి ఈ మూవీ I think మనం త్రీ ఫోర్ టైమ్స్ చూసాం కదా.
ఇతను మళ్ళీ
సో అసలు అవుట్పుట్ చూస్తుంటే ఎంతసేపు అయినా కానీ అసలు దానికి
ఇప్పుడు ఏంటంటే ఎలా అంటే మీకు ఎప్పుడైనా సరే ఒక రాజుల కథ తీయాలంటే హాలీవుడ్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కోర్ట్ రూమ్స్ ఏవైతే ఉంటాయో అంటే రాజసభలు చూపించేటప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ కాగడాలు ఆ లైటింగ్నే మ్యాచ్ చేస్తూ లైటింగ్ పెట్టుకుంటారు.
సభలు అవును, హెవీ లైటింగ్ ఉండకూడదు.
అసలు అందులో ట్యూబ్ లైట్లు వెలిగినట్టు పెద్ద పెద్ద లైట్లు వెలిగినట్టు ఉండకూడదు.
Okay, Aravind Kashyap.
Arvind Kashyap ఎవరైతే ఉన్నారో ఈయన DOP, ఆయన చేసింది ఎక్కువ సినిమాలు కూడా లేవు.
Okay okay
మళ్ళీ వీళ్ళ టీంతోనే పనిచేశాడు. అంతకుముందు Kirik party ఈ సినిమాలకి చేశాడు.
okay yes yes yes
Kantara మొదటి సినిమా కూడా ఈయనే డిఓపి.
ఆహా
అయితే ఈయన ఏంటంటే స్పెషల్ అంటే ఇతను చాలా మంచి లైట్లో స్పెషలిస్ట్ ఈయన. రాజ్యసభ మీరు ఏ సీన్ అయినా చూడండి, రాజ్యసభ Kantara లో ఉన్న ఏ సీన్ చూసినా కూడా మనకి రవివర్మ పోర్ట్రైట్, రవివర్మ గీసిన బొమ్మలాగా కనిపిస్తాయి.
సేమ్ ఎగ్జాక్ట్. ఎస్,
Kantara వన్కి అదే అంతకు ముందు సినిమాకి కూడా ఇతను ఆర్ట్ డైరెక్టర్ ధరణి గంగపుత్ర.
ధరణి గంగ.
అతను అసలు ఈ సినిమా బ్యాక్ అండ్ హీరో అతనే అనే చెప్పాలి. అజనీష్ ఒకటైతే ఇతను.
ఓకే,
ఎందుకనంటే ఈ ఆ సెట్ ప్రాపర్టీ చూస్తే మనకి ఎక్కడ మనకి చాలా సినిమాల్లో ఇలాంటి సెట్లు వేశారు కానీ మనకి అది సెట్ అని తెలిసిపోతూ ఉంటుంది.
కొంచెం ఎంతైనా
ఇందులో ఎక్కడా కూడా అసలు ఎక్కడా కూడా సెట్ అనే విషయమే అర్థం కాలేదు.
కోర్స్.
నిజంగా విలేజ్కి వెళ్ళి తీసారేమో అనిపిస్తుంది కానీ మొత్తం సెట్ అయ్యేది అంతా.
సో ఈ మూవీ ఏం చెప్తుందంటే డివైన్ అంటే ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటూ పక్కదోవ పట్టకుండా, సో మొత్తానికి అంటే ఒక పూర్వం పురాతన నుంచి వస్తున్నటువంటి సంగీతం అయితేనే, వాళ్ళ సంప్రదాయం అయితేనే, ఇవన్నీ కూడా ఈ మూవీలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారు. ఈ మూవీకి సంబంధించి మ్యూజిక్ అండ్
బ్యాక్ ఎండ్లో ఎవరైతే తెర వెనుక హీరోలు ఉన్నారో వాళ్ళ గురించి చెప్పాలని ఈ వీడియో చేసాం.
అండ్ ఆల్సో కర్ణాటిక్ మ్యూజిక్కి సంబంధించినటువంటి ప్రాధాన్యత గురించి చెప్పే ప్రయత్నం చేశాను నేను కూడా అని అనుకుంటున్నాను.
ఇక ముందు కూడా ఏంటంటే ఇలాంటి కర్ణాటిక్ సంబంధించిన పాటల్లో కొత్త కొత్త రాగాలు మనకు తెలియ సంగీతంలో ఏమేమి రాగాలు వాడుతున్నారో చాలామందికి తెలియదు కాబట్టి ఆ రాగాలను కూడా చెప్పాలని ప్రయత్నం. ఇక ముందు కూడా ఇలాంటి మంచి సాంగ్స్ వచ్చినప్పుడు ఈ రాగాలు ఏమేమి వాడుతున్నారు, అసలు మ్యూజిక్ డైరెక్టర్స్ ఆ రాగాల్లో ఉన్నటువంటి విశేషాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పుకుందాం. Thank you very much.
నమస్కారం.